నమస్తే అండి, Godavari Dosth YouTube ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ రమేష్ అండి, భీమవరం నుండి. అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? మనకి రీసెంట్గా మన Godavari Dosth YouTube ఛానల్లో 30,000 subscribers పూర్తయిన సందర్భంగా మనం లక్కీ డ్రా పెట్టామండి. ఈ లక్కీ డ్రాలో మన సబ్స్క్రైబర్స్ చాలామంది వాళ్ళ నేమ్స్, వాళ్ళ ఊరి పేరు మనకి మన ఛానల్ నెంబర్కి మెసేజ్ చేయడం జరిగింది వాట్సాప్లో. వాళ్ళ పేర్లన్నీ దీంట్లో రాయడం జరిగింది. ఇప్పుడు దీన్ని లక్కీ డ్రా తీయబోతున్నామండి. అలాగే మనకి 3 జూట్ శారీస్ స్పాన్సర్ చేసిన భీమవరం 2 టౌన్ జువ్వలపాలెం రోడ్లో KFC పైన ఉన్న రాధాస్ డిజైనింగ్ స్టూడియో ఎండి గారు రాధా మేడం గారికి మన ఛానల్ తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఇప్పుడు మనం లాటరీ తీయబోతున్నాం అండి, డ్రా తీయబోతున్నాం. చూద్దామండి ఎవరు తగులుతుందో. ఇది జెన్యున్గా తీస్తున్నామండి. మీరు పంపించిన ప్రతి పేరు దీంట్లో ఉందండి. ఎవరు తగులుతో నాకు తెలియదండి. ఓకే, తీసేద్దామండి. ఫస్ట్ విన్నర్ చూద్దాం. 79 అండి, పి కిషోర్ గారండి. చూడండి, 79 పి కిషోర్ గారండి. ఒకసారి కిషోర్ గారికి ఫోన్ చేద్దామండి. ఈ బుక్లో రాశాను అనమాట నెంబర్స్. సిగరెట్నా? 79 పి కిషోర్ గారు ఫోన్ చేస్తున్నాం. ఫస్ట్ విన్నర్ అనమాట.
హలో.
హలో,
ఎవరండి?
మీ పేరండి?
మీ పేరండి?
మీ పేరండి?
మీ పేరు చెప్పండి, ఫోన్ చేసి మీరే కదా.
ఆహా, నేనేనా? నా పేరు రమేష్ అండి.
రమేష్ అండి.
మీ పేరండి?
మా పేరు కిషోర్ అండి.
కిషోర్, ఏ ఊరండి?
కాదండి, భీమవరం అండి.
ఓకే ఓకే, నేను Godavari Dosth YouTube channel అని.
అన్నా చెప్పన్నా.
<laughs> బాగున్నారా?
బాగున్నానన్నా.
లక్కీ డ్రాలో మీ పేరు వచ్చింది.
Thanks అన్నా.
Thank you, thank you.
నేను తెలుసు కదా.
ఎవరన్నా?
అదన్నా మన ఆటో యూనియన్ కిషోర్ అన్నా.
కిషోర్ గారా? ఆటో తోలుతారు. Okay okay.
చిన్న ఆటో, చిన్న ఆటో. నాగరాజ్ అన్న, నువ్వు అని మనం ప్రతి నెల అల్లూరి సీతారామ ఆటో యూనియన్ లో
ఓకే ఓకే, ఐడియా వచ్చింది అన్న, ఐడియా వచ్చింది.
చిన్న ఆటో.
చిన్న ఆటో. ఓకే ఓకే, కంగ్రాట్స్ అన్న.
Thanks అన్న.
ఓకే ఓకే అన్న, thank you.
ఇది భీమవరం అండి. కిషోర్ గారు ఆటో తోలుతారంట. మరి నాకైతే ఐడియా రాలేదు, మరి నెంబర్ అయితే పంపించారు వాట్సాప్లో, నేను తెలుసా అంటున్నారు. ఫస్ట్ విన్నరు 79 కిషోర్ గారు, భీమవరం తగిలింది. ఇప్పుడు రెండోది తీద్దాం. ఇలా కలుద్దాం, మనం చెయ్యాల్సిందే. నెంబర్లన్నీ కలుపుతున్నాం. భీమవరం తగిలింది, ఇప్పుడు వేరే ఊరు తగులుతుందేమో చూద్దాం. మొత్తం కలిపాం. అబ్బో, మిట్ట ఆదినారాయణ, ఒంగోలు అండి. ఒంగోలు నుంచి వచ్చింది నెంబరు చూడండి. మిట్ట ఆదినారాయణ, ఒంగోలు అండి. ఒకసారి ఫోన్ చేద్దాం. దీంట్లో నెంబర్స్ రాశాను. మనకి చాలా ఊర్ల నుంచి వచ్చినాయండి, చాలా దూరం నుంచి వచ్చినాయి. 37 అండి నెంబరు, 37 ఫోన్ నెంబర్ తీద్దాం. ఒకసారి ఫోన్ చేద్దాం. మనం ఇది జెన్యున్గా తీస్తున్నామండి. దీంట్లో అందరూ మనకు తెలిసిన వాళ్ళు పంపారు, తెలియని వాళ్ళు పంపారు, మన సబ్స్క్రైబర్స్ పంపారు. 37. ఇప్పుడు ఒంగోలు మనం వెళ్తాం కుదరదు కానండి,
బిజీగా ఉన్నారు.
మనం ఒంగోలు వెళ్తాం కుదరదు కానండి, కొరియర్ చేసేద్దాం చీరని.
దయచేసి వేచి ఉండండి లేదా కొంత సమయం తర్వాత ప్రయత్నించండి.
మనం
The person you have called is speaking to someone else. You can wait or call again later.
Ongole ఎక్కడ ఉంది?
आपने जिस व्यक्ति को कॉल किया है वह अन्य कॉल पर व्यस्त है। कृपया प्रतीक्षा करें या कुछ समय पश्चात प्रयास करें। మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో బిజీగా ఉన్నారు. దయచేసి వేచి ఉండండి లేదా కొంత సమయం తర్వాత
మీరు కాల్
ఎంగేజ్ వస్తుంది, మళ్ళీ చేద్దాం.
మీరు కాల్ చేస్తున్న వ్యక్తి వేరే కాల్లో బిజీగా ఉన్నారు. దయచేసి వేచి ఉండండి లేదా కొంత సమయం తర్వాత ప్రయత్నించండి. The person you have called is speaking to someone else. You can wait or call again later. आपने जिस व्यक्ति को
హలో,
హలో,
నమస్తే అండి. ఏమండి, ఇది మేము భీమవరం నుంచి మాట్లాడుతున్నాం.
ఎక్కడి నుంచండి?
భీమవరం నుంచి అండి.
చెప్పండి.
ఏ ఊరండి మీది?
ఇది ఒంగోలు అండి.
ఒంగోలా? Okay okay. ఇది మీ హస్బెండ్ గారి పేరు ఏంటంటారు?
ఆదినారాయణ.
ఆదినారాయణ గారు. ఇంటి పేరండి మిట్టా అండి?
పెట్టా అండి.
ఓకే ఓకే. ఉన్నారండి?
ఉన్నారండి.
ఒకసారి.
సరేనండి.
ఎవరు భీమవరం నుంచి అంటే ఇదిగో ఫోన్ నీకు లైన్లో ఉన్నారు.
హలో,
నమస్తే సార్, నా పేరు రమేష్ అండి, భీమవరం నుంచి అండి.
సార్ చెప్పండి సార్.
ఆదినారాయణ గారండి.
అవునండి.
సార్, అదే మేము లక్కీ డ్రా పెట్టాం కదా, దాంట్లో విన్ అయ్యారు మీరు.
Okay sir, thank you sir, thank you sir.
పంపారు కదా, పేరు పంపారు కదా మీరు.
పంపించాను కదా సార్ అడ్రస్.
సార్ ఎలా ఉన్నాయి మా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారా?
బ్రహ్మాండంగా ఉన్నాయి సార్. మీకు ఇంకా సబ్స్క్రైబ్ బాగా పెరుగుతారులేండి.
Thank you అండి, thank you. మీకు బాగా ఏ వీడియో నచ్చినాయి అండి?
నాకు అమ్మవారు అంటే బాగా ఇష్టము.
మావుళ్ళమ్మవారు. ఓకే
అదే నాకు బాగా నచ్చింది.
ఓకే Okay sir, okay sir.
తస్మై కూడా బాగా.
అది లక్కీ డ్రా తీసామండి, దాంట్లో మీ పేరు వచ్చింది.
Thank you sir, thank you sir. అమ్మవారి దయ.
Okay sir, okay sir. అది మనకి దూరం కాబట్టి నేను మీ అడ్రస్ తర్వాత మళ్ళీ కాల్ చేస్తాను, అడ్రస్లో కొరియర్ చేస్తాను మీకు.
ఓకే సార్, మాది ఒంగోలు అండి.
అదే ఒంగోలు అని వచ్చిందండి, పేరు వచ్చింది.
Okay sir, okay sir,
Thank you sir, thank you, ఉంటాను sir.
okay sir, okay sir.
Sir చూసారు కదా, ఇది ఒంగోలులో తగిలిందండి. మిట్టా ఆదినారాయణ గారు ఒంగోలు, మన సబ్స్క్రైబర్ అండి. మన వీడియోస్లో శ్రీ శ్రీ మావుళ్ళమ్మ అమ్మవారి వీడియో చాలా బాగా నచ్చిందంట ఆయనకి. మనం ఇవన్నీ జెన్యున్గా తీస్తున్నామండి. మావుళ్ళమ్మ అమ్మవారి మీద ప్రామిస్గా, అంటే దేవుడి మీద ప్రామిస్ చేయకూడదు, కానీ నిజంగా దేవుడి మీద ప్రామిస్గా, అమ్మవారి మీద ప్రామిస్గా మనం జెన్యున్గా తీస్తున్నాం. అంటే ఎవరి పేరు తగిలితే వాళ్ళకి ఇస్తున్నాం అనమాట. ఫస్ట్ది భీమవరం తగిలింది, రెండోది ఒంగోలు తగిలింది, ఇప్పుడు మూడోది లాస్ట్ అనమాట. ఇది కూడా తీసేద్దాం. మనకేంటంటే కొంచెం లోకల్లో తగిలితే మనం వెళ్ళి వీడియో తీసుకుంటా ఉంటుంది, కానీ దూరంగా అయితే మనం కొరియర్ చేయాల్సి వస్తుంది, అది వీడియో మిస్ అవుతాం మనం. మొత్తం కలుపుతున్నాను, ఎవరు తగులుతుందో తీసాను. 48 అండి, రాజలక్ష్మి గారు భీమవరం. అబ్బా, భీమవరం తగిలింది. రాజలక్ష్మి గారు చీటీ చూపిస్తున్నాను, పేరు కూడా రాశాను, నెంబర్ కింద పేరు కూడా రాశాను నేను, ఎందుకంటే మనం మోసం ఏమి ఉండకూడదు, రియల్గా ఉండాలి, జెన్యున్గా ఉండాలి. ఇప్పుడు ఈవిడికి ఫోన్ చేద్దాం 48వ నెంబర్కి. భీమవరం అండి, రెండు భీమవరం వచ్చింది, ఒకటి ఒంగోలు తగిలింది. ఈవిడ ఎలా రియాక్ట్ అవుతారు? రాజలక్ష్మి గారు భీమవరం.
హలో, నమస్తే అండి.
హలో, నమస్కారం.
మేడం మీ పేరండి?
రాజలక్ష్మి అండి, కనకరాజలక్ష్మి.
రాజలక్ష్మి గారా, నమస్తే అండి. నా పేరు రమేష్, మాది Godavari Dosth YouTube channel.
చెప్పమ్మా.
<chuckles> అది మనకి లక్కీ డ్రాలో ఏమన్నా పాల్గొన్నారా? పేరు పంపారా మీరు?
పేరు ఇచ్చానుగా, వాట్సాప్ లో పెట్టాను.
పెట్టారా? ఓకే. మన ఛానల్ చూస్తూ ఉంటారా మీరు?
సమస్య లేదు.
మీకు బాగా ఏ వీడియోలు నచ్చినాయి అండి మన ఛానల్లో?
అన్నీ నచ్చినాయి అమ్మా, మొత్తం అన్ని చూపిస్తున్నావుగా.
<laughs>
ప్రపంచకాన్ని చూపిస్తున్నావు, మన భీమవరాన్ని చూపిస్తున్నావు, రియల్ ఎస్టేట్ చూపిస్తున్నావు, ఎక్కడ ఏం జరుగుతుందో మేము వెళ్ళకపోయినా నువ్వు యూట్యూబ్ లో పెడుతున్నావు, అవి కూడా చూస్తున్నావు.
ఓకే అండి, ఓకే. ఎక్కడ ఉంటారు మీరు? భీమవరం అండి?
అమ్మా నేను పని వాళ్ళ అత్తగారిని.
ఆహా, పని గారు అంటే వాళ్ళ
రాయలు పని వాళ్ళ అత్తగారిని.
ఆహాహా, రాయలు అండి. ఓకే ఓకే, గుర్తొచ్చింది. మీకు లాటరీలో లక్కీ డ్రాలో చీర తగిలిందండి.
అయ్య బాబోయ్, తగ్గిందా?
<laughs> తగిలింది మీకు. ఇప్పుడే లాటరీ తీసాం, మీది చీర వచ్చింది మీకు. ఇంతకీ మీరు నాకు విషయం ఏంటంటే మీరు ఎవరో నాకు తెలియదు, మామూలు పేరు రాసుకున్నాను నేను, నాకు ఐడియా లేదు.
ఆహా,
అందరూ అంటే ఇంటి పేరు చెప్పలేదు కదా మీరు, రాజలక్ష్మి అన్నారని ఇంకా రాజలక్ష్మి రాశాను నేను.
నాకు పెట్టడం రాదమ్మా అలాగా, మా పక్క అమ్మాయి చేత పెట్టించాను, పిల్లలేమో మరి
పోన్లేండి, అలా కాదు, మీరు జెన్యున్గా మన వీడియోలన్నీ చూస్తున్నారు కాబట్టి, మీకు అన్నీ ఫాలో అవుతున్నారు కాబట్టి మీకు శారీ తగిలింది గిఫ్ట్. <chuckles>
Thanks అమ్మా, చాలా thanks. అదే ఊరికే పెట్టాను, తగిలితే అదృష్టం, కాదు లేదు నువ్వు పెట్టమని చెప్పావు కదా.
ఇప్పుడు ఒకరికేమో ఫస్ట్ ఏమో భీమవరం తగిలింది, రెండేమో రాయలం, మూడే అదే రెండేమో ఒంగోలు, మూడేమో రాయలం. <chuckles> ఒంగోలు రెండేమో ఒంగోలు తగిలిందండి.
ఆహా ఆహా
3 చీరలు లాటరీ తీసాం అనమాట.
ఆహా,
సరే అండి, కంగ్రాట్స్. నేను మళ్ళీ చేస్తాను మీకు అడ్రస్ కోసం.
అలాగే అమ్మా, అలాగే.
ఓకే. చూసారు కదా, మనం 3 లాటరీ తీయడం జరిగింది. ఫస్ట్ ఏమో భీమవరం కిషోర్ గారు, సెకండ్ ఏమో ఒంగోలు, మూడేమో మన భీమవరం పక్కనే రాయలం అనమాట, రాజలక్ష్మి గారు. ఇంతకీ మన ఛానల్ ఫాలో అవుతున్న వీళ్ళిద్దరూ మనకి భీమవరమే తెలుసున్న వాళ్ళే, కొంచెం ఐడియా ఉంది. ఈయన ఆదినారాయణ గారు మనకు తెలియదు, మన సబ్స్క్రైబరు. ఈ రాజలక్ష్మి గారు కూడా మన సబ్స్క్రైబరే. ఈ కిషోర్ అన్న ఆయనది ఆటో తోలుతాడంట, మనకు తెలుసు. అయితే మొత్తం 3 తీసాను, జెన్యున్గా తీసాను, భీమవరం మావుళ్ళమ్మ అమ్మవారి సాక్షిగా తీసాను నేను. <chuckles> అంటే దీంట్లో మోసం ఏం లేదు, మన ఛానల్ ఫాలో అవుతున్నారు, మనం ఏదో చిన్న రిటర్న్ గిఫ్ట్ గివ్ అవే లాగా ఇవ్వాలి, మీ సపోర్టు ఇస్తున్నారు కదా అని చెప్పి ఈ వీడియో అంతా తీయడం జరిగింది. అలాగే చాలామంది ఈ లక్కీ డ్రాలో పాల్గొన్నారు, ఎవరు నిరాశ చెందొద్దు. మళ్ళీ 40,000 సబ్స్క్రైబర్స్కి 4 శారీస్, 4 పట్టు చీరలతో మీ ముందుకు వస్తాను. అప్పుడు కూడా మీరు ఇలాగే ఎంకరేజ్ చేయండి, పార్టిసిపేట్ చేయండి. ఇది ఎవరికి తగులుతుందో ఎవరు చెప్పలేము. <laughs> ఇంటికాడ మా అమ్మగారి పేరు, మా మిస్సెస్ గారి పేరు దీంట్లో లేదు, వేయలేదు. వాళ్ళు నన్ను మామూలుగా తిట్టుకోరు. ఎందుకంటే మనం వాళ్ళ పేర్లు వేసినా సరే మనం మన వాళ్ళకి ఇచ్చుకుని వాళ్ళు తగిలితే కూడా బాగోదు కాబట్టి వాళ్ళ పేర్లు ఎప్పుడూ వేయట్లేదు నేను గత 3 లక్కీ డ్రాల నుంచి. మీరందరూ ఇలాగే సపోర్ట్ చేయాలని, మన ఛానల్ ఎంకరేజ్ చేయాలని, త్వరగా మీరు 40,000 సబ్స్క్రైబర్స్ పూర్తి చేస్తే మళ్ళీ లక్కీ డ్రాతో మీ ముందుకు వస్తాను. అలాగే ఫైనల్గా ఈ ఒంగోలు అన్నది కొరియర్ చేస్తానండి వాళ్ళకి. ఈ భీమవరం రాయలు అనేది ఈ రెండు నేను పట్టుకెళ్ళి ఇచ్చి అవి వీడియో పెడతాను, అప్లోడ్ చేస్తాను మీకు. మనకి 3 శారీస్ స్పాన్సర్ చేసిన రాధా మేడం గారికి ప్రత్యేకమైన మన ఛానల్ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.